Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Srinivas Reddy గారు, ఇప్పుడు Telangana రాజకీయాలు మనం చూస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తుంది? ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది? మీ అంచనా ఏంటి?
ఇప్పుడంతా కానీ గమ్మత్ ఏంటంటే పోయిన ఎన్నికల్లో ఇక్కడ కూడా congress కు బీఆర్ఎస్కు ఓట్ల తేడా జస్ట్ టూ పర్సెంటే. ఇక్కడ కూడా టూ పర్సెంటే, థర్టీ సెవెన్ థర్టీ నైన్. ఇందులో మూడో పార్టీ ఎమర్జ్ అయింది BJP ఫోర్టీన్ పర్సెంట్ తోటి. మూడో పార్టీ కూడా ఉంది Telangana లో అనేది మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో నిరూపితమైంది. వాళ్ళు ఎంత బలహీనంగా పోటీ చేసినా ప్రజలు మాత్రం ఫోర్టీన్ పర్సెంట్ ఓట్లు ఇచ్చిండ్రు వాళ్ళకు, ఎనిమిది సీట్లు ఇచ్చిండ్రు.
అవును
కాబట్టి త్రీ కార్నర్ కాంటెస్ట్ అనేది అసెంబ్లీ ఎన్నికల్లోనే మనకు ఒక సిగ్నల్ దొరికింది.
అవును
ఎంపీ ఎలక్షన్లో త్రీ కార్నర్ ఉండబోతుంది. ఇంకోటి ఇది national election, Modi factor, Ram Mandir factor, ఇవన్నీ. ఇంకొకటి ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ మానసికంగా దిగజారడం, మానసిక స్థైర్యాన్ని కోల్పోవడం, అది కూడా అల్టిమేట్గా congress కంటే ఎక్కువ BJP కి ప్లస్ అయ్యే అవకాశాలే ఉంటాయి.
BJP కి ప్లస్ అవుతుందా?
ప్లస్ అవుతుంది, మోడీ ఫ్యాక్టర్ ప్లస్ అవుతుంది, రామ్ మందిర్ ప్లస్ అవుతుంది, బీఆర్ఎస్ మైనస్ కావడం, బీఆర్ఎస్ వీక్ కావడం అనేది ప్లస్ అవుతుంది. ఇవన్నీ ప్లస్లు BJP కి కలుస్తాయి. congress ఓట్ బ్యాంక్ ఎటు పోదు, అదే ఉంటుంది యథాతథంగా ఫార్టీ పర్సెంట్. కానీ ప్లస్ కాబోయేది ఎవరికి? BJP కి.
అంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఇటు షిఫ్ట్ అవుతుంది BJP సైడ్.
అంటే కొన్ని ఎంత మైనస్ అవుతుందో అంత BJP కి ప్లస్ అవుతుంది. ఇప్పుడు థర్టీ సెవెన్ పర్సెంట్ పోయిన అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, అందులో ఎంత మైనస్ అయితే బీఆర్ఎస్ అంత మ్యాక్సిమం BJP కి ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాస్తంత ఉంటే congress కావచ్చు, కానీ మేజర్గా మాత్రం BJP కి ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతో యాక్చువల్గా న్యాచురల్గా congress వర్సెస్ BJP కాంటెస్ట్ అనేది తయారైంది. Third versus compulsory తప్పదు.
Congress BJP ఓకే, ఇప్పుడు Telangana లో పదిహేడు పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి.
రెండోది ఎగ్జాక్ట్
పదిహేడు నియోజకవర్గాల్లో బలాబలాలు ఏంటి?
పదిహేడు నియోజకవర్గాల్లో అంటే సర్వేలు అన్నీ చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే
అంటే మనం గత ఎన్నికల్లో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది నాలుగు మూడు ఒకటి, తొమ్మిది బీఆర్ఎస్ వస్తే నాలుగు BJP వస్తే మూడు congress, ఒకటి ఎంఐఎం వచ్చిన పరిస్థితి. ఈ ఎన్నికల్లో ఎలా ఉంటుంది లెక్క?
అంటే దీన్ని బట్టి చూస్తే అప్పుడు బీఆర్ఎస్కి వచ్చిన సీట్లు congress కు రావచ్చు,
తొమ్మిది congress.
అప్పుడు congress కి వచ్చిన సీట్లు బీఆర్ఎస్కు ఆ మూడు కూడా వస్తాయా రావా అనేది డౌటు.
ఆహా, ఓకే. ఎంఐఎంకి వచ్చింది ఒకటి రావచ్చా?
రావచ్చు, చెప్పలేము. BJP కి ఫోర్ ప్లస్ అయితే వస్తాయి. అది ఫైవా సిక్సా సెవెనా, ఈవెన్ హ్యూజ్గా మనకు ఆ వేవ్ గిట్లా కనపడితే ఎయిట్కి కూడా రీచ్ అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, పోవచ్చు.
ఎయిట్ దాకా BJP వెళ్ళొచ్చు. ఓకే, అంటే నాలుగు త నాలుగు తప్పనిసరి వస్తాయని చెబుతున్నారు కదా, ఆ పాత నాలుగే ఉంటాయా లేకపోతే అందులో ఒకటి రెండు మారి ఇంకో నియోజకవర్గాలు తప్పనిసరి వచ్చే పరిస్థితి ఉందా?
ఇప్పుడున్న కాంటెస్ట్లో ఇందులో ఎట్లున్నది పవన్ గారు, రెండు రెండు ఉంటాయి ఇలా విషయాలు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ అనౌన్స్ అయింది కానీ క్యాండిడేట్లు అందరూ అనౌన్స్ కాలే అన్ని పార్టీలకు.
అవును
క్యాండిడేచర్ మీద కూడా కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్ డిపెండ్ అవుతుంది.
రైట్, ఓకే.
ఇప్పుడు పార్టీ ఓటు చెప్పొచ్చు, పార్టీ ఓట్ షేర్ ఎంత ఉంది. కొన్ని సర్వేలు వచ్చినాయి మొన్న, వస్తే చూస్తే పార్టీ ఓట్ షేరే ఉంది, క్యాండిడేట్ ఓట్ షేర్ ఏంది తెలియదు.
అది ప్లస్ అవ్వచ్చు, మైనస్ కూడా అవ్వచ్చు.
మైనస్ కూడా కావచ్చు, క్యాండిడేట్ సెలక్షన్ మీద కూడా డిపెండ్ అవుతుంది.
అవునవును.
కాబట్టి అట్లా ఎక్కువ వరకు చాయిస్ మాత్రం బీజేపీకే కనపడుతుంది అందులో కూడా.
రైట్, ఓకే.
ఎందుకంటే నువ్వు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు సెర్చ్ చేస్తారు క్యాండిడేట్ల కోసం కూడా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కీన్గా సెర్చ్ చేస్తారు, ఎవరైతే సూటబుల్, ఎవరైతే కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు పెరుగుతాయి అనేది BJP కూడా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నది.
అంటే శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్తుంది నాలుగు తప్పనిసరి BJP వస్తుంది, తొమ్మిది congress పక్కా వస్తుంది.
ఓకే,
అయితే BJP నాలుగు తప్పనిసరితో పాటు ఇంకో మూడు లేదా నాలుగు అదనంగా యాడ్ అవ్వచ్చు గతంలో ఉన్న నాలుగుతో పాటు అని చెబుతున్నారు మీరు. ఈ పక్కా వచ్చే నాలుగు స్థానాలు ఏవి? తర్వాత మిగిలినవి అవకాశం అనేది తర్వాత మనం మాట్లాడదాం. పక్కా వచ్చే నాలుగు స్థానాలు ఏవి BJP?
అంటే ఇక్కడ మోస్ట్లీ పాత సీట్లు రావచ్చు, నాలుగింటికి నాలుగు రావచ్చు. అయితే అందులో ఏదైనా దారి తప్పితే తప్పితే గిప్పితే సికింద్రాబాదా నిజామాబాదా తెలియదు. షూర్ సీట్లు మాత్రం ఆదిలాబాద్, కరీంనగర్ అని చెప్పొచ్చు.
ఆదిలాబాద్, కరీంనగర్.
ఏదైనా తప్పితే
అంటే సోయం బాబురావుకి టికెట్ ఇప్పటిదాకా అనౌన్స్ చేయలేదు కదా, అక్కడ క్యాండిడేట్ అనౌన్స్ చేయలేదు.
క్యాండిడేట్ అనౌన్స్ చేయకపోవడం కూడా ప్లస్ అవుతుంది అది. ఎందుకంటే ఆయనకంటే బెస్ట్ క్యాండిడేట్ కోసం వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు. అది నగేషా ఇంకెవరో కావచ్చు
సికింద్రాబాద్లో క్యాండిడేట్ ఏ పార్టీకి క్యాండిడేటే లేరు అక్కడ. kishan reddy గారు ఆల్రెడీ కరోనా టైంలో ఎక్కువ వర్క్ చేశారు, చాలా స్ట్రాంగ్ ఉందని చెప్తున్న పరిస్థితి. ఓకే, ఇతర నియోజకవర్గాలు మీరు చెప్తుంది ఆ రెండు నియోజకవర్గాలు, ఇతర నియోజకవర్గాలు ఏమేమి ఉన్నాయి?
కావచ్చు. అంటే మనం ఇలా చూస్తే ఈజీగా గెలవగలిగే సీట్లలో చేవెళ్ళ ఒకటి వస్తుంది
చేవెళ్ళ ఈజీగా గెలిచే సీటు BJP,
మోస్ట్లీ. దాని తర్వాత ఉంటుంది Mahabub Nagar ఉంటుంది, దాని తర్వాత హుజూరాబాద్ ఉంటుంది, సారీ హుజూ మన జహీరాబాద్ ఉంటుంది, దాని తర్వాత మల్కాజ్గిరి ఉంటుంది.
అంటే నెంబర్ వన్ చేవెళ్ళ ఉంటుంది. Okay, number two ఓకే, మల్కాజ్గిరా, జహీరాబాద్ ఉంటుంది. ఓకే, నాలుగు మల్కాజ్గిరి, ఈటల రాజేందర్.
Then after అది చూస్తే సీరియస్గా పోతే కొన్ని మిరాకిల్ రిజల్ట్స్ కూడా రావచ్చు ప్రవీణ్ గారు. ఎందుకంటే కొన్ని సెంట్రల్ బ్యూరో వాళ్ళు, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు సర్వేలు చేసినని వినపడుతుంది మనకు. రియల్ ఫ్యాక్టే ఉండొచ్చు. అంటే BJP స్ట్రాంగ్గా లేని కాన్స్టిట్యున్సీలలో కూడా BJP పార్టీ పరమైన vote twenty five, twenty six, twenty seven, twenty eight percent వరకు పోయినాయి కొన్ని స్థానాలలో. అంటే అసలు పార్టీ బలంగా లేని స్థానాలలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు పోయిందని అంటే మంచి క్యాండిడేట్ని చూజ్ చేసి పెడితే మరింత పర్సెంటేజ్ ఆఫ్ ఓటు BJP కి పెరిగే అవకాశం ఉంది.
అంటే మీరు నల్గొండ గురించి చెబుతున్నారా ఏంటి?
నల్గొండ ఉండొచ్చు, భువనగిరి ఉండొచ్చు.
ఏంటి BJP కి అసలు లేదు కదా అది మొత్తం ఎక్కడ?
లేదు అదే మరి ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోయేది అదే. ఇప్పుడు ఏంటంటే సడన్గా ఆ గ్యాప్ ఎందుకు వస్తుందంటే మీకు దీనిలో ఇంకా డెప్త్గా పోవాలంటే
అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలా విచిత్రంగా భావిస్తారు, ఎందుకంటే నల్గొండ అనేది అసలు BJP కూడా ఊహిస్తూ ఉండకపోవచ్చు నల్గొండ గురించి.
నేను చెప్తున్నా అదే అదే చెప్తున్నా. ఎగ్జాక్ట్లీ, BJP వాళ్ళు కూడా ఊహించరు, కానీ జరగవచ్చు మిరాకిల్. ఎందుకనంటే ఇప్పుడు నల్గొండ కాన్స్టిట్యున్సీలో పన్నెండు సీట్లు, ఒక సూర్యాపేట తప్ప అన్ని congress గెలిచింది, అన్ని congress గెలిచింది.
నల్గొండ జిల్లా ఉమ్మడి.
బీఆర్ఎస్ అనేది అంతటి డిఫీట్ అయింది. ఇప్పుడు ఏమైందంటే ప్రజలు బీఆర్ఎస్కు బదులు కాంగ్రెస్కు ఆల్టర్నేటివ్ను బీజేపీగా చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఇక్కడ మునుగోడులో అంటే మునుగోడులో ఓడిపోయారు కదా అంత గట్టి.
ఇప్పుడు బీఆర్ఎస్ వినండి వినండి వినండి, నేను మీరు అట్లా చూడకండి. ఇప్పుడు బీఆర్ఎస్కి పడ్డ ఓట్ షేర్ ఉందా? నల్గొండ కాన్స్టిట్యున్సీలో పదకొండు స్థానాల్లో ఓడిపోయిన ఓట్ షేరు బీ బీఆర్ఎస్ ఉందా లేదా?
ఉంది.
ఉంది. ఆ ఓట్లన్నీ ఎటుపోతాయి? ఇప్పుడు బీఆర్ఎస్కి పోయే పరిస్థితి లేదు.
రైట్, ఓకే, రైట్ రైట్.
మీకు అర్థమవుతలేదు. ఆల్టర్నేట్ను ప్రజలు చూజ్ చేసుకుంటున్నప్పుడు కొత్త కాన్స్టిట్యున్సీలో B R S failure, it is not to ఇంకోటి ఆప్షన్ ఉన్న పార్టీ కూడా కాదు లోక్సభ ఎన్నికల్లో.
అంటే ఇటువంటి ఫార్ములానే అన్ని రాష్ట్రంలో అన్ని చోట్ల జరుగుతుంది ఇది.
No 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 రావచ్చు కూడా, కానీ అది రావచ్చు కూడా.
రైట్
ఎందుకంటే ఇప్పుడు బి నేను అందుకనే ముందే చెప్పాను, బీఆర్ఎస్ ఎంత బలహీన పడుతుందో BJP అంత బలపడుతుంది. ఈ సూత్రాన్ని మీరు అర్థం చేసుకుంటే నల్గొండలో ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎందుకు పెరిగిందో మీకు అర్థమవుతుంది. congress ఓట్ బ్యాంక్ ఉంటుందండి,
right right.
Congress vote bank అంతా BJP కి షిఫ్ట్ అవుతుందని నేను చెప్పడం లేదు, అది కాదు, షిఫ్ట్ అవుతుంది, అది ట్రాన్స్ఫర్ అవుతుంది.
బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ BJP కి పోతుంది అంటున్నారు.
ఎందుకంటే బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు కనపడదు ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది, ఆప్షన్ లేని పార్టీ లోక్సభ ఎన్నికల్లో. బీఆర్ఎస్కి దేనికోసం ఓటేస్తాడండి ఓటరు? ఈయన ఎంపీఏ గెలిచాడా, రాజ్యం ఏలేది ఉందా? కేసీఆర్ ప్రైమ్ మినిస్టర్ అయ్యేది ఉందా? లేదు కదా. ఈయన మూడో నాలుగో గెలిచినా ఆడ చేసేది ఏముండదు. ఆ గెలిచిన ముగ్గురు నలుగురితోటి ఢిల్లీలో వ్యాపారం చేసుకుంటాడు కేసీఆర్, కానీ ప్రజల కోసం పనిచేయడం అనేది ప్రజలకు కూడా తెలుసు.